Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము సంచరించుటకు సరియైన సమయము. దేవుని ఆత్మను గురించిన మొదటి ప్రస్తావన జలములతో సన్నిహిత సంబంధము కలిగి ఉన్నది. దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను. ఆదికాండము మొదటి అధ్యాయము రెండవ వచనము. జలములు శ్రమలను చూపుచున్నవి. కీర్తనల గ్రంథము అరవై తొమ్మిదో అధ్యాయము ఒకటి రెండు వచనములు. తరచుగా ఉజ్జీవము అనునది మనము శ్రమలలో నున్నప్పుడు మన యొక్క విశ్వాసము పరీక్షింపబడు సమయములోనే కలుగుచున్నది కానీ మనము సుఖవంతముగా నున్నప్పుడు కాదు. నిరాకారముగాను శూన్యముగాను అనగా మూల భాషలో తారుమారు మరియు శూన్యము అని కూడా అర్థము కలదు. యెషయా గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము పదకొండవ వచనము చూడుము. అవును, ఎప్పుడైతే మనకు సమస్తమును తారుమారుగాను శూన్యముగాను కనబడుచున్నదో అదే సమయమున అదే చోటున ఆత్మ సంచారము జరుగును. ప్రస్తుత యుగములో ఆదికాండము మొదటి అధ్యాయము రెండవ వచనముకు అద్దం పట్టినట్లుగా ప్రతి చోట తారుమారు, శూన్యము, చీకటి కమ్మియుండుట కనిపించుచున్నది. గనుక పరిశుద్ధాత్మ యొక్క సంచారమునకు ఇదియే సరియైన సమయము. దేవుని యొక్క ఆత్మ శక్తివంతముగా క్రియ చేయుటకు తగిన సమయము ఇదే. గనుక మనము విశ్వసించి దాని నిమిత్తము ప్రార్థించెదము గాక. ఒక పాపి అయిన మనుష్యునికి దేవుడు అనుగ్రహించు మహా గొప్ప ఆశీర్వాదము క్రీస్తు యొక్క త్యాగపూరితమైన మరణమే. అయినను దానికి ముందు సూర్యుడు తన ముఖమును దాచుకొనగా మూడు గంటల పాటు కటిక చీకటి ఏర్పడెను. ప్రియ చదువరి, అదే ప్రకారముగా మనము దేవుని యొక్క అత్యధికమైన ఆశీర్వాదములు పొందుటకు ముందుగా మన యొక్క నీతి సూర్యుడైన యేసు మన ప్రార్థనలకు జవాబు ఇవ్వకుండానైనను లేక ప్రార్థనలకు ఆలస్యముగా జవాబిచ్చుట ద్వారానైనను మనలను విడిచి తనను మరుగు చేసుకునినట్లుగా పలు సందర్భములలో మనము గ్రహించగలము. సమస్తమును ఆనాడు నిరాకారముగాను అంధకారమయముగానున్న పరిస్థితిలో జలములపైన అల్లాడిన పరిశుద్ధాత్మ యొక్క సంచారమునకు తగిన సమయము ఇదే. కాబట్టి మనము ధైర్యము కలిగి ఉండెదము గాక. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.